Hello friends, welcome back to Andhra foods to Appu cookings. ఈరోజు మన రెసిపీ వచ్చేసి summer drink water melon juice. Summer వచ్చేసింది కదా, మరి ఇంకా లేట్ ఎందుకు, ఈ జ్యూస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా ఇలా ఒక పుచ్చకాయ ముక్కను తీసేసుకొని గింజలు లేకుండా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ మొత్తాన్ని ఒక మిక్సీ జార్లో వేసేసుకొని మీరు తీసుకున్న పుచ్చకాయ తీపిని బట్టి షుగర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ తీసుకున్న పుచ్చకాయ అంత స్వీట్గా అయితే ఏం లేదు కాబట్టి నేను రెండు స్పూన్ షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. అలాగే నేనైతే ఇక్కడ కోకోనట్ వాటర్ యూస్ చేస్తున్నాను. మీరు నార్మల్ వాటర్ అయినా యూస్ చేసుకోవచ్చు, కానీ కోకోనట్ వాటర్తో చాలా స్వీట్గా ఉంటుంది. అదే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత చూసారు కదా, water melon juice ready. ఒకసారి ఇలా నేను చెప్పినట్లు కోకోనట్ వాటర్తో ట్రై చేయండి, చాలా సూపర్గా ఉంటుంది. అదే కాకుండా హెల్త్కి కూడా చాలా మంచిది. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్.